హలో అండి, welcome back to my channel. నేనైతే హాలిడేస్లో ఏమేం చేశానో, పిల్లలకి ఎలాంటి స్నాక్స్ చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. సో వీడియోలో తక్కువే చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే గవ్వలు చేసుకున్నామండి. ఫెస్టివల్ కదా, సో అలాగే పిల్లలు ఇంట్లో ఉన్నారు, తింటారు అని గవ్వలు అయితే చేశాము. ఫెస్టివల్ స్టార్ట్ అవ్వగానే అని అంటే ఇంట్లో ఉండి పిల్లలకి బోర్ కొట్టి ఏదో ఒక స్నాక్ అడుగుతూ ఉంటారు కాబట్టి కొంచెం స్వీట్గా ఉంటాయి కాబట్టి ఫస్ట్ అయితే గవ్వలు చేసాం. మీకు అందరికీ గవ్వలు ఎలా చేయాలో తెలుసు కదండి, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒకవేళ మీకు ప్రాసెస్ ఎవరికైనా తెలియకపోతే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం నేను వీడియో క్లియర్గా ఎలా చేయాలో తీయడానికి ట్రై చేస్తాను. సో ఇలా మంచిగా అయితే వచ్చాయండి గవ్వలు. సో ఇలా నేను ఈ పీటను యూజ్ చేసి చేశాను. సో వర్షాలు పడుతున్నాయి కదా, సో ఈగలు కూడా చాలా ఉన్నాయి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చూడండి, జస్ట్ ఇలా అంటే సరిపోతుంది అంతే. సో గవ్వలు అయితే చేసేసాను. నెక్స్ట్ ఏమో చెక్కలు అంటారు కదండి. సో ఆంధ్ర సైడ్ చెక్కలు అంటారు, తెలంగాణ సైడ్ గారెలు అంటారు. సో గారెప్పాలు లేదంటే చెక్కలు. సో ఇలా చేసాము, చెక్కలు కూడా చేసుకున్నాము. సో ఇది కూడా ప్రాసెస్ కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం వీడియో క్లియర్గా తీస్తాము. చెక్కలు అయితే చాలా మంచిగా పొంగాయండి. సో మా పిల్లలకైతే తినడానికైతే మంచిగా స్నాక్ ఐటమ్స్ అయితే అన్నీ కూడా చేసి పెట్టేశాము. నెక్స్ట్ ఏంటంటే సో మేమైతే మిషన్ మీద ప్రెస్ చేయకుండా హ్యాండ్స్తో యూజ్ చేసి ఇలా చేసాము. సో మరీ ఎక్కువ క్వాంటిటీ అయితే మిషన్స్ అలా యూజ్ చేయడం బెటర్ ఏమో. సో గారెలు అయితే అయిపోయాయి. చాలా టైమే పట్టిందండి చేయడానికైతే, బట్ మా వదిన హెల్ప్ చేసింది కాబట్టి త్వరగా అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి హాలిడేస్ కదా, సో నేనేం చేశానంటే ఇన్ని రోజులు చాలా వర్షాలు ఉన్నాయి కాబట్టి మేము ఏం చేసామంటే బయట అవి ఎందుకు అని ఇలా కొన్ని అప్పడాలు వడియాలు ఎండబెట్టామన్నమాట. వాటర్ వేసి అందులో కొద్దిగా జీలకర్ర వేసి మనము మనకి అంటే గోధుమ పిండి కానీ లేదంటే బియ్య పిండి కానీ మీకు ఏది కావాల్సి వస్తుందో అది యూజ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ వడియాలకి కొంచెం సగ్గుబియ్యం ఉంటుంది కదా, సో సగ్గుబియ్యము లేదంటే మినుములు, అలా మినుములును బియ్యం అలా యూస్ చేసి వేసామండి. సో చాలా ఈజీగానే అయిపోయింది, తొందరగానే ఎండిపోయాయండి. అంటే ఎండ అయితే వచ్చేస్తుంది, అలాగే సడన్గా వర్షం కూడా పడుతుంది కదా, సో మాకంత ఇబ్బంది ఏం అనిపించలేదు, త్వరగానే ఎండిపోయాయి. చూడండి ఎన్ని పెట్టామో. పిల్లలకి సాంబార్లోకి కానీ లేదంటే ఎప్పుడైనా ఏదైనా స్నాక్స్ లేనప్పుడు కానీ ఇవి వేయించి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. సో కొంచెం హెల్దీ కూడా, ఎందుకంటే మినప్పప్పు సగ్గుబియ్యం యూస్ చేసాం కాబట్టి కొంచెం హెల్దీ కూడా. సో ఇవన్నీ చూడండి ఎంతగానో ఎండిపోయాయో. సో చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. కొద్దిగా సాల్ట్ జీలకర్ర వేస్తే సరిపోతుందండి. సో మీకు ఇష్టమైన ఫ్లేవర్లో మనం వడియాలు అనేవి ఎండిపెట్టుకోవచ్చు. ఏంటంటే లాస్ట్ ఇయర్ నేను మామిడికాయ పచ్చడి పెట్టినప్పుడు మా అల్లుడు చాలా ఇష్టంగా తిన్నాడు. సో మళ్ళీ కావాలన్న అన్నాడు. అంటే మా సైడ్ ఇప్పుడు కూడా కొంచెం ఎలా అంటే పుల్లగా ఉండే మామిడికాయలు దొరుకుతాయి. సో మా అన్నయ్య అయితే మామిడికాయలు తీసుకొచ్చాడు. నేనైతే పచ్చడి పెట్టడానికైతే అన్నీ అరేంజ్ చేసేసి ఇలా వేస్తున్నాను. నేను మా పక్కన ఆంటీ పెట్టేది హైదరాబాద్లో, చాలా బాగా వచ్చింది. సో 2 టైమ్స్ పెట్టినప్పుడు చూశానన్నమాట. సో అందుకే లాస్ట్ సమ్మర్లో పెట్టాను, అప్పుడు పెట్టింది మొత్తం అయిపోయింది అని మళ్ళీ పెట్టమన్నారు. సో అందుకే పెట్టాను. చాలా బాగుందండి. అంటే సమ్మర్లో పెట్టింది ఆల్మోస్ట్ ఒక 3 మంత్స్కే అయిపోయిందంట. అందుకే మళ్ళీ మ్యాంగోస్ దొరికాయి కాబట్టి మళ్ళీ పచ్చడి అనేది పెడుతున్నాను. మామిడికాయ పచ్చడి చాలా బాగుందంట. సో ప్రాసెస్ అయితే మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు క్లియర్గా పెడతాను. అలాగే కాకుండా లాస్ట్ టైం పెట్టిన వీడియో కూడా ఉందండి ఛానల్లో. మీకు ఒకవేళ లింక్ దొరకకపోతే లింక్ సెండ్ చేయండి, మామిడికాయ పచ్చడిదని చెప్పండి, ఈజీగా చెప్పేస్తాను. మనకి ఇక్కడ చాలా ఈజీ ప్రాసెస్ అండి. వాళ్ళకి ఓపిక ఉండి కూర్చొని ఇదంతా మంచిగా కలిపితే చాలు. మనం ఎంత మంచిగా మిక్స్ చేస్తే అంత మంచి టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. మన కలపడంలోనే ఉంటుంది టేస్ట్ అనేది. సో ఈ పిక్కిల్ అయితే నేను చెప్తున్నా మళ్ళీ 3 మంత్స్కే అయిపోతుంది. సో అంత బాగా వస్తుంది. కాకపోతే కాయలు అనేవి పుల్లగా ఉండాలి, పుల్లగా ఉంటేనే పచ్చడి అనేది రుచి ఉంటుందండి. సో వీటికి మనకి ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏం అవసరం లేదండి, చాలా తక్కువ, మనకి ఇంట్లోనే ఉండేటివి అన్నీ కూడా. సో చాలా హార్డ్ ప్రాసెస్ ఏం కాదు, ఈజీ ప్రాసెసే కూడా. సో ఇదైతే చేసామండి హాలిడేస్లో. సో ఇంకా చాలా చేసాం, వీడియోలు పోస్ట్ చేస్తూ ఉంటాం. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఈ ఆవకాయ పచ్చడిని చూడండి నేను ఎలా మిక్స్ చేశానో. సో మిక్స్ చేయడం అనేది చాలా కష్టమే అండి, అంటే ఓపిక ఉండాలి, బలం ఉండాలి. సో అన్నీ వక్కలని కలపాలి కాబట్టి.
సో ఇలా కలుపుకొని మనం ఊరేస్తే ఒక 1 వీక్కి తీసి మనం వేడివేడి అన్నంలో మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుందండి. మామిడికాయ పచ్చడితో అయితే మేము తినేస్తాం. ఇప్పుడైతే ఈ వీడియో చూసి మీరు ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అలాగే ఇలాంటి వీడియోస్ మళ్ళీ కావాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you అండి. Thank you for watching. చూస్తుంటేనే నోరు ఊరుతుంది. Bye bye.